అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్ర మహిళల కోసం నాలుగు కొత్త పథకాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా శక్తి బస్సులను లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వేదిక వద్ద స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ముఖ్యమంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా పలువురు మహిళా సంఘాల ప్రతినిధులతో సీఎం ముచ్చటించారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను కూడా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా మంజూరు చేయనున్నారు. ముప్పై ఒక్క జిల్లాల్లో మహిళా సంఘాలకే పెట్రోల్ బంకుల నిర్వహణ బాధ్యతలను అప్పగించనున్నారు. అంతేకాకుండా ముప్పై రెండు జిల్లాల్లో రెండు రెండు మెగావాట్ల చొప్పున అరవై నాలుగు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంటుకు కూడా సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్గా శంకుస్థాపన చేస్తారు. ఈ కొత్త పథకాలతో పాటు నిరుద్యోగ మహిళల కోసం ఏకంగా పద్నాలుగు వేల పోస్టుల భర్తీకి భారీ నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం విడుదల చేయనుంది. అలాగే ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు విధానాన్ని కూడా సీఎం ప్రకటిస్తారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమంలో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
బస్సుల్ని అద్దెకిస్తే మూలంగా స్వయం సహాయక సంఘాలు బలోపేతం కాబోతున్నాయి. అదిగో చూసిండ్రా, వరుస పెట్టి ఒక్కొక్క బస్సు ఒక్కొక్క బస్సు ముందుకు కదులుతోంది.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిద్దాం.
కుట్టడంలో కానీ మీ సాధించిన విజయాలకు.
సంచార చేపల విక్రయ కేంద్రం మొట్టమొదటి స్టాల్గా ఉంది.
కలెక్టర్ వల్లూరు క్రాంతి మేడం గారు, అడిషనల్ కలెక్టర్.
సిబ్బంది కూడా బయట గేట్లు బంద్ చేస్తున్నట్లు కాకుండా అందరూ బయట చాలా మంది మహిళలు, అక్కా చెల్లెలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ లోపలికి రావాల్సిందిగా.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరోకి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్యి.
ఆ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి మన ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ, మన అందరి సోదరుడు, ఆడబిడ్డలకు అండగా తోడుగా మన అన్న తమ్ములున్నా లేకున్నా ఈ యొక్క ఇందిరమ్మ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నలు సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు సోదరిమణి కొండ సురేఖ గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, అదే విధంగా జూపల్లి కృష్ణారావు గారు, ఇంకా అతిరథ మహారథులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సిఎస్ గారు, అధికారులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అభద్రతా భావం నుంచి ఆత్మవిశ్వాసం దాకా ఆర్థిక కష్టాల నుంచి సంపద సృష్టించేదాకా, వి వివక్షత నుంచి వికాసం దిశగా, స్థానికంగా సంఘటితమై సాధికార దిశగా, సంఘటితం నుంచి సైలెంట్ రివల్యూషన్ దాకా ఉక్కు మహిళ ఇందిరమ్మ పేరు బలం, మరి సీఎం రేవంత్ అన్న సంకల్ప బలం, బట్టన్న బడ్జెట్ రిలీజ్ బలం అన్ని కలబోస్తే మరి తెలంగాణ ఇందిరా మహిళా శక్తి దేశానికి ఘన కీర్తి. ఈరోజు ఎన్నో రకాల వ్యాపారాలను మేము ముందుకు తీసుకొచ్చి ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలన్నటువంటి సంకల్పంతో ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి దీవిస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని కార్యక్రమాలను సక్రమంగా ఉపయోగించుకొని లక్షాధికారుల నుంచి లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా ఎదగాలనే సంకల్పంతో.